పుట్టిన పిల్లల దగ్గర నుంచి అన్నం స్టార్ట్ చేస్తారు కదా, సో అప్పుడు ఆ స్టేజ్ నుంచే మిల్లెట్స్ పెట్టచ్చా వాళ్ళకి?
అన్నప్రాసంలో సామలు అతి ముఖ్యం. అంటే మొదటిసారిగా అన్నప్రాసం చేయించాలంటే సామలతో చేయించేవాడు మన పూర్వీకులు అందరూ చేసింది. అంతేకాకుండా గాయం బాగు కావటం ఇవంతా సామలతో అవుతుంది. అంతెందుకు మన తిరుపతి తిమ్మప్పకు దెబ్బ తగిలితే ఒకళ్ళదేవి ఇచ్చింది సామల పాయసం. సో సామలతో మీకు గాయాలు అవుతే టక్కని 3 రోజుల్లో బాగా అవుతాయి.
ఓ,
సో అందుకే పిల్లలకి మొదటిసారిగా భోజనం పెట్టినప్పుడు సామలతో మొదలు పెడతారు.
ఇప్పటి వరకు ఉత్పత్తి కానీ ఉపయోగం కానీ చాలా పెరిగిపోయింది.
చాలా ఏం పెరగలేదమ్మా, 30 మిలియన్స్ నుంచి 70 మిలియన్లకు వచ్చింది. అదే వరి బియ్యం అయితే 800 మిలియన్ టన్నులు పెంచుతున్నారు. సో అజగజాంతర వ్యత్యాసం ఉంది, కానీ ప్రయాణం మొదలైంది.
అంటే అదే డైట్ ఫాలో అవుదాం అనుకుంటున్న వాళ్ళు, హెల్త్ గురించి ఆలోచిస్తున్న వాళ్ళు అయితే మారుతున్నారు.
అందరూ మారుతున్నారు. ఎస్, ఆలోచిస్తున్నారు, మారుతున్నారు.
సో
యువకులు దీని గురించి ఆలోచించాలి.
అవును, ఆ మార్పు
అంటే రోగం వచ్చిన తర్వాత ఆలోచించకుండా రోగం రాకుండా ఎలా ఉండాలి అని.
ముందు నుంచే ప్రికాషన్స్ తీసుకుంటూ
Prevention is better. So how to prevent through millets, అది విషయం జరగాలమ్మా. ఇంకా ఎక్కువ ఆ గవర్నమెంట్లో ఆలోచించాలి, ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచించాలి. ఇంకా వాళ్ళు ఏమీ ఆలోచించట్లేదు. ఎవరు మిల్లెట్స్ యూనివర్సిటీలు, మిల్లెట్ గవర్నమెంటు వీళ్ళంతా ఎక్కువ మిల్లెట్స్ ప్రోత్సాహం చేయాలి. రైతులు పెంచుతున్నారు కదా, వాళ్ళకి ఒక ఎకరానికి ఇంత డబ్బులు అని ప్రతి రాష్ట్ర ప్రభుత్వం గవర్నమెంట్లు అనౌన్స్ చేయాలి. ఆ సబ్సిడీలు ఉన్నాయి కదా ఎరువులకి, దానిలకి, దీనిలకి, దాన్ని తీసుకొచ్చి మిల్లెట్ పెంచే వాళ్ళకి ఇవ్వాలి.
ఇవ్వాలి.
అంతేకాకుండా ఇప్పుడు ఇంకా మీకు ఆశ్చర్యకరమైన విషయం, మిల్లెట్స్ మీద జిఎస్టీ ఉంది.
ఓ,
ఫస్ట్ ఆ జిఎస్టీ తీయాలి గవర్నమెంట్. సో ఇలాంటివన్నీ చాలా పాలసీ విధానాల్లో మార్పు రావాలి. పాలసీ విధానాల్లో మార్పు ఎప్పుడు వస్తుంది? ప్రజలు మారితే వస్తుంది. ఇప్పుడు ప్రజలందరం మాకు మిల్లెట్స్ కావాలంటే వాళ్ళు అదే చేస్తారు. సో మార్పు మొదట్లో మనం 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 తెచ్చు. ఇంకా పాలసీ విధానాలకు వచ్చేంత వరకు ఆ జనాలు తయారు కావాలి.
అయితే ఇప్పుడు చిన్న పిల్లల దగ్గర నుంచే స్కూల్స్లో కూడా, కొన్ని స్కూల్స్లో ప్రైవేట్ కానీ గవర్నమెంట్ కానీ స్కూల్స్లో ఫ్రీ ఫుడ్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఆ ప్లేస్లో కూడా మిల్లెట్స్ ఉంటే బాగుంటుంది.
మిల్లెట్స్ ఇవ్వాలి. ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు మిలిటరీ వాళ్ళకి 30% మ్యాండేటరీ అని మిల్లెట్స్ చేశారే, అలాగే స్కూళ్ళలో కూడాను 30% మిల్లెట్స్ ఇవ్వాలి మొదలు పెట్టడం, నిదానంగా దాన్ని పెంచుకుంటూ వెళ్ళాలి. అలా జరగాలి. మనం దాని గురించి ఆ ప్రజలు ప్రభుత్వాలని అడుగుతూ రావాలి.
ఇంకోటి రెడీ ఇన్స్టెంట్ మిక్స్ అని చెప్పి millet upma, millet related items కూడా ఇన్స్టెంట్ మిక్స్ వస్తున్నాయి.
నా అభిప్రాయంలో ఈ ప్రాసెస్డ్ ఫుడ్స్ ఏవి మంచి.
అవి తినకూడదు.
మీరు వంటింటికి వెళ్ళి వంటలు చేసేది నేర్చుకోవాలి. మొత్తం మగవాళ్ళు ఆడవాళ్ళు ఇద్దరు వంటలు చేసుకునేది నేర్చుకోవాలి. ఈ హోటళ్ళు, ప్రాసెస్డ్ ఫుడ్లు అనారోగ్యం.
ఆ ఇన్స్టెంట్ మిక్స్లు కూడా మంచివి కాదంట.
ఇన్స్టెంట్ అంటే ఎంతో ప్రాసెస్ చేయాలి కదమ్మా. ఆ ప్రాసెస్ చేసి ప్యాకెట్లో పెడుతున్నాడు, 6 నెలలైనా షెల్ఫ్ లైఫ్ ఉండాలంటే ఏదో కెమికల్ యాడ్ చేయాలి కదా వాడు. యాడ్ చేయకుండా ఎలా ఉంటాయి? ఆహారం అన్న తర్వాత సూక్ష్మజీవులు, మైక్రోబ్స్ వస్తాయి. రావట్లేదు 6 నెలలు అంటే ఏంటి అర్థం? ఏదో వేసామని కదా, అంతే కదా మరి.
కెమికల్ అంతే.
సో మీరు మూల ఆహారం ధాన్యం తెచ్చుకోండి, రవ్వ తెచ్చుకోండి, మీరు వంటలు చేసుకోండి, తినండి. ఇప్పుడు ముందు మనం ప్రయాణాలు చేసేవాళ్ళం, సర్ది మూటాన్ని కట్టుకొని తీసుకెళ్ళేవాళ్ళం.
పట్టుకొని తీసుకెళ్ళేవాళ్ళు. అవును.
ఇడ్లీలు, రొట్టెలు, పూరీలు చేసుకొని తీసుకెళ్ళాం, డబ్బాలు డబ్బాలు నింపుకొని తీసుకెళ్ళేవాళ్ళం. మురుకులు నాకు జ్ఞాపకం ఉంది. రైల్లో కాదు, ఎద్దుల బండిలో ప్రయాణం చేసేవాళ్ళం. రోజంతా పోయేవాళ్ళం. ఈ ఊరు నుంచి ఆ ఊరికి పోవాలంటే మూట కట్టుకొని వెళ్ళేవాళ్ళం, అంతే కదా. ఆ అలవాట్లు మంచివి, ఆరోగ్యానికి చాలా మంచివి. అందరూ అలాంటి అలవాట్లు చేసుకోవాలి. ఇప్పుడు నేను ఫ్లైట్లో ప్రయాణం చేసినా పూరీలు తెచ్చుకున్నాను, ఇంకా పులిహోర ఉంది, రాత్రి తీసుకొచ్చాను, పూర్తి తినలేకపోయాను, మావిడ ఇంత పెట్టింది, <laughs> తిన్నాను. అంటే మనం ఆ అలవాట్లు ఉంచుకోవాలి. ఏదో స్టైల్గా ఆ ప్లాస్టిక్ డబ్బాల్లో వేడి నీళ్ళు వేయండి, రెడీ అవుతుంది, ఇన్స్టంట్ ఫుడ్, 2 minutes noodles. ఆ నూడిల్స్ తింటే రోగాలే. పిల్లలకి అలవాటు చేయించాలి, ఇలాంటి మంచిది కాదురా బాబు అని.
ఇంకోటి మిల్లెట్ నూడిల్స్ వస్తున్నాయి.
అన్నీ వస్తాయి, దాని ఏముంది.
అవును.
Of course millet noodles are better than గోధుమ నూడిల్స్, బట్ ప్రాసెస్లో వచ్చే ప్లాస్టిక్ మిల్లెట్కైనా వస్తుంది, దానికైనా వస్తుంది.
అవును.
ఇప్పుడు మీరు ప్లాస్టిక్ డబ్బాల్లో వేడి నీళ్ళు వేసి తీసుకునే అలవాటు వస్తుందంటే ఆ ప్లాస్టిక్ అంతా ఎక్కడ పోవాలి? మీ నోట్లోకే కదా పోతుంది. అందుకే పిల్లలకు కూడా క్యాన్సర్ వస్తుంది.
అవును.
అది విషయం. సో మనం తినే పదార్థం, తింటున్న విధానాలు రెండు మనం అవగాహన చేసుకోవాలి, మార్చుకోవాలి, అప్పుడే ఆరోగ్యం.
మార్చుకోవాలి.
ఇప్పుడు ఇదంతా ఎందుకు చేస్తున్నాం? ఆరోగ్యంగా ఉండేదానికి. కానీ ప్రాబ్లం ఏమైందంటే ఆసుపత్రుల చుట్టూ తిరుగుతున్నాం. ట్యాబ్లెట్లు వేసుకుంటే ఆరోగ్యం రాదు. ఆ రోజుకు ఆ రోజు ఏదో పని నడుస్తోంది అంతే, పోస్ట్ పోన్ చేస్తున్నారు మీరు.
ఎన్ని రోజులు పోస్ట్ పోన్ చేస్తారు? 10 సంవత్సరాలు. ముందు 20 సంవత్సరాలు పోస్ట్ పోన్ చేసేవాళ్ళు, ఇప్పుడు 10 సంవత్సరాలకే రోగం వచ్చారు.
అవును.
ఇంకా పోను పోను 5 సంవత్సరాలకి అంటే 20-25 ఏళ్ళకే మీరు ఐసీయూకి వెళ్తారు.
ఇప్పుడు హెల్త్ని కూడా బిజినెస్ చేసేస్తున్నారు.
బిజినెస్ అంతా బిజినెస్ అయిపోయింది. ఆరోగ్యం వంటింట్లో ఉండేది, ఆసుపత్రిలో లేదు. సో వంటింటిని గురించి ఆలోచించాలి.
ఓకే. మిల్లెట్స్ ఉత్పత్తికి ఎన్విరాన్మెంటల్కి ఎలాంటి సంబంధం ఉంది?
అంటే పర్యావరణం మీద మిల్లెట్స్ వాడటం వల్ల చాలా మంచి జరుగుతుంది. మిల్లెట్స్ పెంచుతుంటే అనేక రకాలైన పక్షులు వస్తాయి. మన భూమి మట్టిని మళ్ళా సారవంతం చేసే దాంట్లో మిల్లెట్స్ పెంపకం అతి ముఖ్యం. మీరు వరి బియ్యం గోధుమలు పెంచితే ఏ పక్షులు రావు, బయోడైవర్సిటీ నాశనం అవుతుంది. మిల్లెట్స్ పెంచడం వల్ల బయోడైవర్సిటీ పెరుగుతుంది. అంటే ఆ పక్షులు వేసే పిక్కల్లో అనేక రకాలైన విత్తనాలు ఉంటాయి, వేరే వేరే చెట్లు వస్తాయి, వేరే వేరే పక్షులు, వేరే వేరే జంతువులు, వేరే వేరే, అంటే ఒక అడవిని పెంచాలంటే మిల్లెట్స్ నేల మీద ఉండాలి. అంటే ఒక అడవి తయారు కావాలంటే మిల్లెట్స్ అతి ముఖ్యం. అడవి తయారైతేనే కదా డైవర్సిటీ వచ్చేది. బయోడైవర్సిటీ ఉంటేనే వాతావరణం, పర్యావరణం సరిగ్గా ఉంటుంది. సో ఇలా పర్యావరణాన్ని సంరక్షించడానికి మొత్తం మనం ఇక్కడ భూమి మీద, నేల మీద, మట్టి మీద మిల్లెట్స్ పెంచడం అతి ముఖ్యం. 6000 ప్రభేదాలు ఉన్నాయి ఈ C4 grasses. అందులో 200 ప్రభేదాలు మన ఆహారంగా ఉపయోగపడతాయి. సో దాన్ని పూర్తిగా వదిలేసి ఈ పాడుబడిన వరి బియ్యము, గోధుమలు పెంచుకొని తినడం మొదలుపెట్టిన తర్వాతే భూ తాపమానం పెరిగింది, కార్బన్ డైఆక్సైడ్ ప్రమాణం పర్యావరణంలో పెరుగుతూ వచ్చింది ఈ అగ్రికల్చర్ వల్ల, మోడర్న్ అగ్రికల్చర్ వల్ల. మీరు ఏదో కార్లలో తిరుగుతున్నారు, కార్బన్ డైఆక్సైడ్ పెరిగిందని అనుకుంటున్నారు, అది ఓన్లీ 30%. 70% మనం పెంచుతున్న వరి బియ్యము, గోధుమలు, చెరకు, సోయాబీన్, దీనివల్లనే, అగ్రికల్చరల్ ప్రోడక్ట్స్ వల్లనే కార్బన్ డైఆక్సైడ్ పెరిగింది. ఆ ఎరువులు, క్రిమి కీటకాల దీనిల వల్ల బయోడైవర్సిటీ తగ్గింది. సో మొత్తం ఈ వ్యవస్థ పర్యావరణానికి వినాశనానికి నాంది పలికింది. ఇప్పుడు వినాశనం అంచుకు వచ్చేసాం. సో దీన్ని మార్చాలంటే మిల్లెట్స్ మాత్రమే మానవ జాతికి మిగిలి ఉన్న పరిష్కార మార్గం, ఇంకేదీ లేదు.
Thank you doctor గారు. ఈరోజు మీతో ఇలా కూర్చొని చిట్చాట్ చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. Thank you so much.
చాలా సంతోషం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.